వర్షం పడుతుంటే నీళ్ళు కొడుతున్నావు ఎందుకు?
వర్షం సరిగా పడలే నైట్.
పడ్డది అదేంది చినుకులు పడుతున్నాయి.
పడలే, ఏం పడ్డది, ఏం పడలే మరి. పడ్డది వర్షం పడ్డదా పడలేదు అన్నట్టు పడ్డది కానీ పడలే.
నైట్ బాగానే పడ్డది.
ఇక మామూలు అయితే ఏమో చేస్తుంది చూడు.
ఏం చేస్తున్నావు అమ్ములు? అన్నం తిన్నది, మిలిగింది ఉంటే కుక్కలకు పెట్టింది. ఈమె నిన్న నుంచి కుక్కలకు పెట్టడం నేర్చింది. అయ్యో మా సైడు నిన్న వర్షం వచ్చింది కానీ పెద్దగా రాలేదన్నమాట. నైటు పడ్డది కానీ ఇప్పుడు ఇప్పుడైతే ముసురు పెడుతుంది. మరి మీ సైడ్ వర్షం వస్తుందా రావట్లేదా కామెంట్ పెట్టండి. మా సైడ్ అయితే ఇప్పుడు ముసురు అయితే పడుతుంది అనమాట. నేనైతే చలి పెడుతుంది నాకైతే. అందరు చాయ్ తాగిరా తాగలేదా కామెంట్ చేయండి.
అందరికైతే గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్.
వర్షం పడుతుంది, మామూలుగా మామూలుగా పడుతుంది కానీ.
ముసురు మాదిరి పడుతుంది.